వైసీపీ మేనిఫెస్టో సామాన్య ప్రజలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని కర్నూలు వైసీపీ బీసీ నాయకులు తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వైసీపీ మేనిఫెస్టోను కర్నూలు గ్రంథాలయం సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కర్నూలులోని బీసీ భవన్లో విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీ సాధ్యం కాని హామీలను ఇచ్చిందని, ప్రజలు నమ్మి మోసపోకూడదని చంద్రబోస్ తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అమ్మఒడి పథకాన్ని 15,000 నుంచి 17,000కి పెంచారని బీసీ మహిళా నాయకురాలు చంద్రకళాభాయ్ తెలిపారు.
ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో మరి గతంలో ఏవైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్నదో వాటన్నిటిని కూడా మళ్ళీ కొనసాగిస్తూ మరి అమ్మఒడి పథకాన్ని 15,000 నుంచి 17,000కు పెంచడం జరిగింది. కాపు నేస్తం అనే పథకాన్ని 60,000 నుంచి 1,20,000కు పెంచడం జరిగింది. రైతు భరోసా నిధులను 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ప్రజలకు మరి మన ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని బట్టి ప్రజలకు మనం ఎంతవరకు ఈ పథకాల ద్వారా మనం అభివృద్ధి చేయగలము అని పూర్తిగా ఆలోచించిన తర్వాతనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని 100కి 100% మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరుస్తారని చెప్పే నమ్మకాన్ని ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నారు.
జగనన్న ఉన్నందుకు ధైర్యంగా ఉన్నారు ప్రజలు. ఈరోజు చదువుకోవడానికి కూడా భయం లేకుండా అమ్మ ఒడిని కూడా పెంచారు. ఇష్టంగా జగనన్న ఈరోజు తీర్చిదిద్దారు. జగనన్న చేసే ఆలోచన ప్రతిదీ చాలా గొప్పది. జగనన్న లేకుండా ఏ సీఎం వద్దని ప్రజల్లో మనసు నిండగా ఉంది కాబట్టి ఓటు ద్వారా మేము తెలియజేస్తాం. వీళ్ళేమో డబ్బులు తెప్పించి ప్రజల్ని నింపుతున్నారే కానీ కరోనా వచ్చినప్పుడు ఎంతో మంది ప్రాణాలు బతికినాయి అనేది ఏపీ ప్రభుత్వంలో మర్చి.